UPI Payment, ఫోన్ పే, గూగుల్ పే వాడుతున్న వారికి జనవరి 1 నుండి RBI కొత్త rules. Reserve Bank of India Unified Payments Interface UPI సిస్టమ్కు గేమ్ చేంజింగ్ అప్డేట్ను పరిచయం చేసింది. కొత్త నిబంధనలతో డిజిటల్ వాలెట్ల వంటి ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ వినియోగదారులు మెరుగైన సౌలభ్యం మరియు వాడుకలో సౌలభ్యాన్ని పొందుతారు. ఈ నవీకరణ యొక్క వివరాలను మరియు మీకోసం. ప్రీపెయిడ్ చెల్లింపు సాధనాలు అంటే వాలెట్లు లేదా ప్రీపెయిడ్ కార్డులు. ఇక్కడ వినియోగదారులు ముందుగానే డబ్బును డిపాజిట్ చేస్తారు. పేటీఎం వాలెట్, ఫోన్పే వాలెట్ మరియు అమెజాన్ పే వాలెట్ వంటి ప్రముఖ ఉదాహరణలు. సాంప్రదాయకంగా ఈ వాలెట్లు వాటి సంబంధిత ప్లాట్ఫారంల పర్యావరణ వ్యవస్థలో మాత్రమే లావాదేవీలను అనుమతించాయి. ఉదాహరణకు, మీ పేటీఎం వాలెట్లో మీకు డబ్బు ఉంటే, మీరు దానిని పేటీఎం యాప్ లేదా దాని భాగస్వామ్య సేవల్లో మాత్రమే ఉపయోగించగలరు. అదేవిధంగా ఫోన్పే వాలెట్ డబ్బును ఫోన్పే ద్వారా మాత్రమే ఉపయోగించవచ్చు. RBI అప్డేట్లో కొత్తగా ఏమి ఉంది? పీపీఐ వాలెట్లు మరియు యూపీఐ ప్లాట్ఫారంల మధ్య పరస్పర చర్యను అనుమతిస్తూ RBI ఒక సర్క్యులర్ను విడుదల చేసింది. దీని అర్థం ఇక్కడ ఉంది. పీపీఐ వాలెట్లను ఏదైనా యూపీఐ యాప్కి లింక్ చేయండి. వినియోగదారులు ఇప్పుడు తమ పీపీఐ వాలెట్లను, ఉదా పేటీఎం వాలెట్, ఏదైనా మూడవ పక్ష యూపీఐ యాప్కి, ఉదా గూగుల్ పే, ఫోన్ పే, లింక్ చేయవచ్చు. యాప్ల అంతటా వాలెట్ మనీని ఉపయోగించండి. వాలెట్ నిధులను ఇప్పుడు వాలెట్ ప్రొవైడర్ జారీ చేసినది కాకుండా యూపీఐ యాప్లలో చెల్లింపుల కోసం ఉపయోగించవచ్చు. సరళీకృత చెల్లింపులు. మీ ఫోన్పేలో మీకు డబ్బు ఉంటే, మీరు ఇప్పుడు గూగుల్ పే లేదా ఏదైనా ఇతర ప్రారంభించబడిన యాప్ ద్వారా చెల్లింపులు చేయడానికి దాన్ని ఉపయోగించవచ్చు. వినియోగదారులకు ప్రయోజనాలు. ఈ నవీకరణ అనేక ప్రయోజనాలను అందిస్తుంది. గ్రేటర్ ఫ్లెక్సిబిలిటీ. వినియోగదారులు ఇకపై జారీ చేసే యాప్లో వాలెట్ మనీని ఉపయోగించడం మాత్రమే పరిమితం కాదు. పీపీఐ వినియోగదారుల కోసం సౌలభ్యం. మెట్రో కార్డులు, గిఫ్ట్ కార్డులు లేదా ఇతర ప్రీపెయిడ్ సాధనాల కోసం వాలెట్లపై ఆధారపడేవారు ఇప్పుడు ఇతర యూపీఐ యాప్లతో వీటిని సజావుగా అనుసంధానించవచ్చు. విస్తృత యాక్సెసిబిలిటీ. చెల్లింపులు మరింత సరళంగా మారతాయి. వినియోగదారులు తమ నిధులను వివిధ ప్లాట్ఫారంలలో యాక్సెస్ చేయడానికి మరియు ఉపయోగించుకోవడానికి అనుమతిస్తుంది. RBI యొక్క సర్క్యులర్ నుండి ముఖ్య అంశాలు. పరస్పర చర్య. పీపీఐ వాలెట్లు ఇప్పుడు ఏదైనా యూపీఐ యాప్తో లింక్ చేయగలవు.
వాడుకలో సౌలభ్యం. వినియోగదారులు వివిధ యూపీఐ అప్లికేషన్లలో వాలెట్ మనీని ఉపయోగించి లావాదేవీలు చేయవచ్చు. విస్తరించిన స్కోప్. అప్డేట్ వాలెట్లు మరియు యూపీఐ యాప్ల మధ్య అంతరాన్ని తగ్గిస్తుంది, మరింత ఏకీకృత డిజిటల్ చెల్లింపు పర్యావరణ వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. డిజిటల్ చెల్లింపులపై ప్రభావం. భారతదేశం యొక్క డిజిటల్ చెల్లింపు వ్యవస్థలను మరింత బహుముఖంగా మరియు వినియోగదారు స్నేహపూర్వకంగా మార్చడంలో ఈ అభివృద్ధి ఒక ముఖ్యమైన దశ. క్రాస్ ప్లాట్ఫారం లావాదేవీలను ప్రారంభించడం ద్వారా RBI చెల్లింపు అనుభవాన్ని మెరుగుపరచడమే కాకుండా డిజిటల్ వాలెట్లు మరియు యూపీఐ ప్లాట్ఫారంలను ఎక్కువగా స్వీకరించేలా చేస్తోంది. మీ పీపీఐ వాలెట్ని యూపీఐ యాప్తో ఎలా లింక్ చేయాలి? మీ పీపీఐ వాలెట్ని లింక్ చేయడానికి ఎంపికను ఎంచుకోండి. ప్రక్రియను పూర్తి చేయడానికి ఆన్స్క్రీన్ సూచనలను అనుసరించండి. పీపీఐ వాలెట్లు మరియు యూపీఐ యాప్ల మధ్య ఇంటరాపరేబిలిటీని ప్రారంభించాలనే RBI నిర్ణయం డిజిటల్ చెల్లింపుల ల్యాండ్స్కేప్లో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. మీరు పేటీఎం, ఫోన్పే లేదా మరేదైనా డిజిటల్ వాలెట్ని ఉపయోగిస్తున్నా, మీరు ఇప్పుడు బహుళ యూపీఐ ప్లాట్ఫారంలలో లావాదేవీలు చేయడానికి స్వేచ్ఛను కలిగి ఉన్నారు, మిలియన్ల కొద్దీ వినియోగదారుల కోసం సౌలభ్యాన్ని మెరుగుపరుస్తుంది.